Back to news. Mahabubabad జిల్లా దంతలపల్లిలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సీమార్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. నూట ఎనభై ఐదు మంది లబ్ధిదారులకు డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్రనాయక్ చెక్కులను పంపిణీ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని అన్నారు. ఇండ్లు లేని నిరుపేదలకు ఇండ్లను నిర్మించడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు.
ప్రభుత్వాన్ని నిలబెట్టేది మన ఇందిరమ్మ ఇల్లు. గ్రామాల్లో పేదవాళ్ళను ఇంట్లో కూర్చోబెట్టేది ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం కేవలం మీరు మంజూరు చేసేసి కట్టుకుంటారు అంటే కొన్ని వాళ్ళకున్న సమస్యలు, లోన్ సమస్య కావచ్చు, ఇటుక సమస్య కావచ్చు, ఇసుక సమస్య కావచ్చు, ఇవన్నీ దగ్గరుండి పరిష్కారం చేయాల్సిన బాధ్యత మా అందరిది. ఇందిరమ్మ లబ్ధిదారులకు ఇసుక ఫ్రీగా ఉండాలి. లోకల్ సోర్స్ ఉంటే వాళ్ళని తోలుకునే వెసులుబాటు ఇవ్వండి. టోకన్లు జారీ చేస్తారా లేకపోతే ఏ విలేజ్కి ఎన్ని ఇల్లు ఇచ్చినాం, ఆ ఇల్లుకి ఇంటికి ఒక ముప్పై ట్రిప్పులు, ఇంటికి ముప్పై ట్రిప్పులకు గాను పదిహేను అయితే మూడు వందల ట్రిప్పులు. మరి లోకల్ సోర్స్ ఉంటే లోకల్ నుంచి వాళ్ళు సొంతంగా ట్రాక్టర్తో తోలుతున్నారు. సిమెంటు అదేవిధంగా ఐరన్ అన్ని కూడా తక్కువ ధరలో ఇప్పించే కార్యక్రమం అధికారులు చేయాలని చెప్పడం జరిగింది.